అలాగే మరి ఆ రోజు జీవితకాలం కూడా మరి విప్లవాలని
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే. సాధిస్తాం సాధిస్తాం పూలే ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం పూలే ఆశయాలను. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
బడుగు వర్గాల ఆశాజ్యోతిగా స్వాతంత్ర భారతదేశంలో వారి జీవిత జీవితాలను మెరుగుపరచడానికి, వారి జీవితాల్లో ఉన్నతి అభ్యున్నతిని చెందించడానికి అనేక రకాలుగా కృషి చేసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. కేవలం సాంఘిక సంఘ సంస్కర్తగా కాకుండా మహిళల ఆత్మగౌరవాన్ని పెంపొందించడానికి, వారికి విద్యా అవకాశాలు కల్పించాలనే ఒక దృఢ సంకల్పంతో అనేక పోరాటాలు చేసి ఆనాడు ఉన్నటువంటి అగ్రవర్ణాలను ఎదిరించి నిలదీసినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. అటువంటి జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని గుంటూరు నగరంలో ఒక ఐలాండ్గా ఏర్పాటు చేసుకొని ఎంతో పవిత్రమైన సావిత్రిబాయి గారి పూలే విగ్రహాన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలని చెప్పి గతంలో నుంచి డిమాండ్ వస్తూ ఉంది. తప్పకుండా ఈ సెంటర్లో ఆ విగ్రహాలను రెండు ఏర్పాటు చేసి ఆయన స్ఫూర్తిని రాబోయేటువంటి తరాలకు తెలియజేసేటువంటి విధంగా కార్యక్రమాలు చేస్తామని చెప్పి ఈరోజు అధికారులు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం జ్యోతిరావు పూలే గారు ఆశించినటువంటి స్థాయిలో మహిళా అభ్యున్నతికి వారి వారిని ఉన్నతమైనటువంటి ముందుకు తీసుకునే ఆలోచనతో మహిళలకు రిజర్వేషన్ కల్పించేటువంటి దాంట్లో పెద్ద ఎత్తున ఈరోజు స్థానిక సంస్థల్లో వాళ్ళకి రిజర్వేషన్ కల్పించేటువంటి కార్యక్రమంతో పాటు మహిళల కోసం అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలకు దోహదపడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల బడ్జెట్తో రాష్ట్రంని అనేక రకాలుగా వెనుకబడినటువంటి వర్గాలకు వారికి కావాల్సినటువంటి చేయూతను అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం. తప్పకుండా రాష్ట్రంలో జ్యోతిరావు పూలే గారి సిద్ధాంతాలను, ఆయన ఆశయాలను కొనసాగించేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనందరం కూడా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.